తెలంగాణ రాష్ట్రంలో గత 3-4 సంవత్సరాలుగా వేల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. దీనికి గత సంవత్సరం నుండే ప్రైవేట్ యాజమాన్యాలు మేము విద్యా సంస్థలు నడుపుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెమిస్టర్లను ఆపేశారు. ఇప్పటి సెమిస్టర్లు ఆపేస్తే తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో సెమిస్టర్లు చాలా లేట్ జరిగినాయి. ఇప్పటివరకు రిజిస్టర్ రాలేదు, రిజల్ట్ రాలేదు. ఇప్పటివరకు పీజీలు, బీఏడీలు, ఈ సెట్లు, ఈపీ సెట్లు నోటిఫికేషన్లు పడతా ఉన్నాయి. పిల్లలకు స్కాలర్షిప్ లేక సర్టిఫికేట్ల కోసం పైసలు కట్టాల్సి వస్తున్నది. ఈ విషయం మీద గత ప్రభుత్వం కేసీఆర్ కూడా విద్యార్థులకు అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అన్యాయం చేసే ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం విడ్డూరం. ఇప్పటికీ విద్యాశాఖ ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉంటే కింది స్థాయిలో పర్యవేక్షణ ఎట్లా జరుగుతుంది? ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. ఇది వర్షాకాలం, బిల్డింగ్లు కూలిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. పిల్లలు ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆడపిల్లలకు ప్రభుత్వ హాస్టళ్లలో మౌలిక వసతులు లేక, శానిటర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఒకవైపు 2500 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెడతా అంటున్నావు. అయ్యా భట్టి విక్రమార్క, అయ్యా ముఖ్యమంత్రి, మాకు కావాల్సింది విద్యాశాఖ మంత్రి, మాకు కావాల్సింది ప్రభుత్వ స్కూల్ బలోపేతం కావడం, మాకు కావాల్సింది రియంబర్స్మెంట్, మాకు కావాల్సింది స్కాలర్షిప్, మాకు కావాల్సింది మంచి భవిష్యత్తు, మాకు కావాల్సింది అడ్మిషన్లు, మాకు కావాల్సింది మా ఉద్యోగాలు రావడానికే కానీ మీకు 2000 3000 తోటి కాదయ్యా. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడితే వ్యవస్థ మారదు. పెండింగ్లో 7,000 కోట్ల రూపాయలంటే చదువుకోవడానికి కనీసం బస్సులో ప్రయాణించడానికి టికెట్కు పైసలు లేని విద్యార్థులు ఎలా వేల రూపాయలు డిగ్రీ కాలేజీలలో కట్టమంటే ఎక్కడికి వెళ్ళి కడతాం? నీ కొడుకులు, నీ పిల్లలు, ఎమ్మెల్యే పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటే నీకు ఆ విలువ అర్థమవుతా ఉండే. కాబట్టి ఈ మాయ మాటలు నమ్మి కేసీఆర్ని తిట్టున్న దుకాణం బంద్ చేసుకొని నువ్వు ప్రజలకేం చేస్తున్నావు, నువ్వు విద్యార్థులకేం చేస్తున్నావు అని చెప్పేసి చెప్పాలి. మొన్న అందరికీ రైతు భరోసా పైసలు వేస్తున్నావు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతులకు రైతు భరోసా పైసలు వేసినప్పుడు ఈ దేశానికి భవిష్యత్తు మేము, ఈ దేశానికి వెన్నుముక మేము, మా బతుకులు ఆగమైపోతూ ఉన్నాయి. ఒకవైపు ఉద్యోగాలు లేవు, ఒకవైపు స్కాలర్షిప్లు లేవు, తినడానికి తిండి లేదు. అలాంటి పరిస్థితుల్లో మీరు స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మహిళలందరికీ ఫ్రీ బస్ పెట్టిండ్రు. మా చదువుకునే పిల్లలకు కూడా, మగ పిల్లలకు కూడా ఫ్రీ బస్ పెడితే ఏమవుతుంది? ఇలా ఒక్కొక్క స్కూల్కి పోవాలంటే కిలోమీటర్లు నడాల్సిన పరిస్థితి. బస్ పాసులు ఫ్రీ చేయాలి, మధ్యాహ్న భోజనాన్ని బలోపేతం చేయాలి. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మీరు ప్రభుత్వ కళాశాలను, పాఠశాలను మీరు ఒక విజిటింగ్ చేయాలి. మీ ఏరియాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజులను నియంత్రించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఆర్డీఓ కార్యాలయం ముట్టడి మాత్రమే. రేపటి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టరేట్లను వేలాది మందితోటి ముట్టడి చేస్తాం. అక్రమ కేసులు, అరెస్టులు, పీడిఎస్ ఉద్యమాలను ఆపలేమని చెప్పేసి చక్కగా మేము స్పష్టం చేయగలుగుతాం.